మళ్ళీ నిజం సినిమా దగ్గరికి వస్తే మహేష్ బాబు గారు తిట్టారు, ఇంత తక్కువ పేమెంట్కి ఎలా సినిమా తీశారని.
ఉమ్.
అక్కడే కాదు ఇంకో దగ్గర కూడా మీ మీద అరిశారంట.
ఆ, ఏంటి మీ వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఉంచేస్తారు, మీరు అక్కడ ఉండిపోతారు ఏంటి, మంచి హోటల్లో ఉండాలని తెలీదా మీకు అన్నాడు. నాకు తెలీదు.
ఆయన నిజంగానే అంటే సినిమా యాక్టర్స్ సినిమా జరిగినంతసేపు ఎలా ఉంటారు మాత్రమే కౌంట్, సినిమా తర్వాత ఎవరి లైఫ్ వాళ్ళది. నిజం సినిమా జరిగినన్ని రోజులు మహేష్ బాబు గారు నిజంగానే మీలో ఒక అమ్మని చూసుకున్నట్టున్నారు.
There was there certain sequences అది చేస్తున్నప్పుడు he really was very moved. అది స్పెషల్గా ఆటోలో కూర్చోబెట్టి అమ్మ జాగ్రత్తగా ఇల్లు అంటాడు చూసారా, he really felt it. నిజంగా తన తల్లిని ఎక్కడికో పంపించేస్తున్నట్టు ఆ రకంగా చేశాడు. And I could see his tears suddenly coming. లేకపోతే వాళ్ళకి అంత అలవాటు లేదు, గ్లిసరిన్ పెట్టుకుని చేసేవాళ్ళు జనరల్గా వీళ్ళు. But in this film he really felt it.
Me interview కోసం ప్రిపేర్ అవుతుంటే మీరు అన్నారని ఒక చిన్న వాయిస్ ఓవర్ ఒక వీడియో రెడీ చేసి పెట్టున్నారు. అది మీ మీ విజువల్ కాదు. నిజం సినిమా అయిపోయిన తర్వాత నేను బతికున్నానో చనిపోయానో కూడా మహేష్ బాబు పట్టించుకోలేదని తాళ్ళూరి రామేశ్వర్ గారు అన్నారు అని చెప్పి ఆ వీడియోలో ఉంది.
అవును, నేను అన్నా అన్నాను.
నిజంగా అన్నారా మీరు? అన్నారా?
ఏంటంటే పట్టించుకోలేదనే మాట అర్థం లేని మాట. ఎవరు మాత్రం ఎవరిని పట్టించుకుంటారు? ఇప్పుడు we worked in a film together, he was a very good actor with me. అలాగే I was also a good actor with him, that's all. మేము పర్సనల్గా ఒకళ్ళొకళ్ళు ఉన్నాము పోయాము అవన్నీ, of course is a big star, అందువల్ల ఆయన ఏం చేస్తున్నాడో నాకు తెలుసు. I'm not a big star, నేను ఉన్నానో లేదో ఆయనకి ఎట్ట తెలుస్తుంది? ఆయన కనుక్కోవాలని అతనికి అనిపిస్తే కనుక్కుంటాడు. కానీ అలాగ బహుశా అతనికి ఎన్నో పరిచయాలు ఉండొచ్చు, ఎన్నో ఇది ఉండొచ్చు. It's a matter of fact statement, there is no animosity. దానివల్ల నేనేమి దానిలో ఏమి నాకేమి ఒక బిటర్ ఫీలింగు అట్లాంటివి ఏమి లేవు. No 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 no, it's a very simple matter of fact, అంతే.
ఓకే. మీకు బోనీ కపూర్ గారు ఒక మంచి ఫ్యామిలీ ఫ్రెండ్ లాగా మంచి క్లోజ్నెస్ ఉంది
బ్లో బోనీ కపూర్తో కదా వాళ్ళ నాన్నగారితో,
వాళ్ళ నాన్నగారితో. అండ్ బోనీ కపూర్ వాళ్ళ మొదటి భార్యగా మొదటి భార్యతో మౌనికా కపూర్ సమ్ ఏదో పేరు అనుకుంటా, మోనా కపూర్, వారితో కూడా ఒక మంచి అసోసియేషన్ ఉంది.
బోని మోనా మోనా
నేను వాటన్నిటి జోలికి రావట్లేదు. శ్రీదేవి గారు చనిపోయినప్పుడు బోనీ కపూర్ గారి మీద చాలా అభియోగాలు, చాలా ఆరోపణలు వచ్చాయి. కొన్ని సంవత్సరాల పాటు ఆయన వాటిని మోయాల్సి వచ్చింది. ఆ సమయంలో బోనీ కపూర్ని ఇలా జడ్జి చేయడం మీకు ఎలా అనిపించింది?
దరిద్రంగా అనిపించింది. It was so unfair. He already lost the person he loved the most. అది ఈ రకమైన మాటలు ఏంటో బ్యాడ్ టేస్ట్. పైగా మన వాళ్ళకి ఎందుకు కానీ మన మనుషులు ఉండే లోపాలు అవి మనం చూడం.
ఆ పెళ్లి చేసుకున్న వాళ్ళు ఏదో లోపం, వాళ్ళలో లోపం ఉందని చూస్తున్నాం. అతను ఎంత పిచ్చ ప్రేమ ఉంటే why would he harm her? I that's what I feel now. What do I know? డెఫినెట్గా, ఎందుకంటే ఆవిడ ఉన్నప్పుడు ఒక్కసారి కలిశాను బోనీని, అంతేగాని Boney always thought of me as someone his father liked very much.
Okay.
నాకు బోనీతో ఫ్రెండ్షిప్ అంటూ ఏం లేదు, but Boney is like Boney. I want Boney Kapoor Saab అని పిలిచే ఇదికి లేదు. Boney, I would call him Boney, you know ఎందుకంటే వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని. He was like a father figure to me, మా నాన్నగారు. And he always said it, Boney also said that మా నాన్నగారు చాలా ఫేవరెట్ ఇవ అని చెప్తుండేవాడు. వాళ్ళ అమ్మగారు కూడా అంత ఇదిగా ఉండేవారు. వాళ్ళ అమ్మ- మా నాన్నగారు పోయాక మాత్రం నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి I spend.
అప్పుడు శ్రీదేవి గారు ఉన్నారు.
ఉన్నారు, but I did not meet her.
Um,
I met Surendra Kapoor, Boney's mother, that's all.
um. మీరు ఆ టైంలో నమ్మారా ఇలా బోనీ చేసుండడు?
ఎప్పుడు నమ్మనండి నేను, ఎవ్వరి గురించి కూడా నమ్మను.
ఉమ్,
చాలా మంది చూసారా, ఇందిరాగాంధీ ఆ, సంజయ్ గాంధీని ఆవిడే చంపించేసిందని, ఆ, ఆ- అతను పోతే ఆవిడ ఏడవకుండా ముందు ఆ మ్, అదేదో డీటెయిల్స్ తీసుకోవడానికి ఆ, ఆ, ఏదో స్విస్ బ్యాంక్ అకౌంట్ చూడడానికి వెళ్ళిందని, ఇట్లా ఇ- ఇట్లాంటివి ప్రతి వాళ్ళ గురించి ఏవేవో ఉంటాయి.
ఉమ్. ఉంది, బుక్ లో కూడా రాసున్నారు చాలా దారుణంగా. అవును.
Somehow I never never believe it.
ఉమ్,
ఈవిడే కాదు, ఇదే కాదు, ఇట్లా ప్రతి వాళ్ళ గురించి ఏదేదో ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
I don't believe in it. I don't want to know.
Okay.
I want to see the good good side of the people. I don't want to they they so many good things they have done, for God's sake.
Um.
Let's enjoy that. వాళ్ళు వెతికి వెతికి ఏదో బ్యాడ్ తీసుకొచ్చి, ఓహో ఇది ఉంది వీళ్ళలో, ఏమిటిది అర్థం లేకుండా.
నాకెందుకో మీ ఇంటర్వ్యూలు అండ్ మీ కామెంట్స్ కొన్ని చూసిన తర్వాత అనిపించింది, శ్రీదేవి అంటే ఆ, ఒక రకమైన ఆ, ఇష్టం లేకపోవడం కాదు, కానీ ఎందుకో శ్రీదేవి విషయంలో మీరు అంత పాజిటివ్గా ఎప్పుడు మాట్లాడినట్టు కనిపించలేదు.
ఉమ్. ఉమ్. కారణం తెలియదండి, అట్లా ఎందుకు అనిపించిందో తెలియదు. ఎందుకంటే ఆ- ఆ చాలా టాలెంటెడ్ యాక్టర్స్, అద్భుతమైన dancer.
ఉమ్, Um,
But there are certain things I used to feel as an actress, it was kind of చాలా ప్రోగ్రామ్డ్.
ఉమ్.
అంటే అది ఈ జెస్చర్ ఇట్లా చేస్తే ఇట్లా బాగుంటుంది, అట్లాగే ఆ బట్టలు ఏది వేసుకుంటే ఏ పోర్షన్ ఎంత యాక్సెంటువేట్ అవుతుంది, ఈ రకమైన మరీ ప్లాన్డ్ క్యారెక్టర్.
ఒక పోత. ఉమ్, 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 ఉమ్,
బహుశా నా it's not my type.
ఉమ్,
నేను జస్ట్ Out of the blue.
అందుకు కనెక్ట్ అవ్వలేదా?
అందువల్ల కనెక్ట్ అవ్వాలి. ఆ రకంగా చూస్తే నాకెవరు, నాకు పాత హీరోయిన్ అందరూ ఇష్టమేనండి.
మరి వాణిశ్రీ గారిని నెత్తి మీద పెట్టుకొని మోస్తారు మీరు.
వాణిశ్రీ గారిని తమాషా ఏంటంటే వాణిశ్రీ గారు చెప్పి మరి ఆవిడ చెప్తుంది ఆ విషయం, నాకు మేకప్కు మూడు గంటలు పడుతుంది, నేను చాలా నల్లదాన్ని. ఆవిడ నల్లదాన్ని ఎప్పుడూ కూడా ఆవిడ ఎప్పుడు దాచలేదు ఆ విషయం. వీళ్ళందరూ చాలా తమ తమ విషయాలు దాచేవారు.
Sorry madam, sorry to interrupt. అంటే ఎందుకు అడుగుతున్నానంటే యాక్చువల్గా వాణిశ్రీ గారి టైప్ ఏదైతే ఉందో ఇక శ్రీదేవి గారి వర్క్ కూడా అదే, చాలా కంపోజ్డ్గా నీట్గా ప్లానింగ్, ఇద్దరు అప్రోచ్ ఒకటే.
అవును.
బట్ మీకు వాణిశ్రీ గారు అంటే నెత్తి మీద పెట్టుకొని మోసేంత ఇష్టం, శ్రీదేవి గారికి డిస్కనెక్ట్ అయ్యారు. ఈ ఎందువల్ల ఈ రెండు?
నేను చెప్తున్నాను కదా, వాణిశ్రీ గారిలో నాకు ప్లాన్డ్ ఉంది చూసారా, చాలా అది ఎఫర్ట్లెస్గా వచ్చింది.
ఓకే.
ఆ ప్లాన్ ఉంది. ఇప్పుడు ఆవిడ చాలా బేద కుటుంబం నుంచి వచ్చిన మనిషి, ఇక్కడికి చాలా చక్కగా బ్లౌజ్ ఇక్కడ వరకు ఉంటుంది, సింపుల్ బ్లౌజ్, ఒక జడ, ఇంత లావు జడ, బుల్లి జడ అలా వస్తుంది. చెవులకి ఏముండవు, బుల్లి బుల్లి చెవులు ఉంటాయి, ఇలా పక్క పాపిడి, ఇంత ముక్క ఆవిడది. But how she manage to look so beautiful. ఇంత పెద్ద పెద్ద ఇవి పెద్ద కళ్ళు కాదు, వీటన్నిటితోటి ఇన్ని లోపాలతోటి ఇంత సింప్లిసిటీలో, ఈ రకమైన సింప్లిసిటీ శ్రీదేవి గారు ఎప్పుడు చూపించలేకపోయారు.
అవును,
ఎప్పుడు చూపించగలిగింది?
అది ఒప్పుకుంటా.
I see I remember చాలా ఒక సినిమాలో చాలా బీద కుటుంబం, తిండికి లేదండి, ప్యూర్ షిఫాన్ చీర, silk blouse.
<laughs>
So I feel that they could have done more.
Okay.
బహుశా అదనుకుంటా. నాకు వీళ్ళందరిలో కూడా నాకు నచ్చింది జయసుధ గారు. జయసుధ గారు ఆ నెక్స్ట్ తరంలో జయసుధ గారు నాకు బాగా నచ్చేవాళ్ళు.
ఓకే.
అంటే నాకు ఈ అమ్మాయి చేసే కామెడీ అద్భుతంగా ఉండేది. చాల్బాజ్ అని హిందీ సినిమాల్లో, తెలుగులో కూడా ఒక సినిమా కమల్ హాసన్ గారితో చాలా అద్భుతంగా నచ్చింది నాకు. చాలా బాగా చేసింది ఆమె, చాలా చాలా బాగా చేసింది. కానీ ఇన్ని సినిమాల్లో చూశాక మాత్రం అన్ని సినిమాల్లో బాగుందని నేను చెప్పలేను.
ఓకే.
అది అది ఎనిమాసిటీ కాదు, ఏమీ కాదు. I probably was bored by that very planned beauty.
Devara cinema చేసేటప్పుడు మీరు ఇందాక ఒక మాట అన్నారు, అన్నీ తెలిసినా ఏమీ తెలియనట్టు ఉండడమే జోగుల క్యారెక్టర్.
అవును.
బట్ ఒకరోజు మీకై మీరు వెళ్ళి ఆ సెట్లో ఎన్టీఆర్ ఆ దేవరా ఆయుధ పూజ సాంగ్ మానిటర్లో అది చూసి మీరు గణేష్ మాస్టర్ ఇద్దరు స్పెల్ బౌండ్ అయిపోయారంట, ఏంది డ్యాన్స్ అని చెప్పేసి. ఆ ఇన్సిడెంట్ గురించి కాస్త చెప్పండి.
అది యాక్చువల్గా గణేష్ మా షాట్లు ఏం జరగట్లేదండి. మేము నేను రెండు మూడు రోజులు ఉన్నా దానికోసమని. ఒక్కసారి ఆ కార్నర్లో నుంచుని ఉన్నాను, వరాన్ని పట్టుకుని నుంచుని ఉంటాను. అట్లా రెండు మూడు షార్ట్స్ ఉన్నాయి, అది తప్పితే ఇంకేం జరగట్లేదు, అంతా రాత్రే జరుగుతోంది. సరే, నాకు ఎవరో చెప్పారు ఇది ఎవరు డాన్స్ డైరెక్టర్ అంటే గణేష్ అని, Ganesh Acharya. I really love his
work కానీ
work, ఎందుకంటే ఆ స్థూల కాయం, ఆ, ఏంటి ఆ మూమెంట్స్ ఏంటి, గోవిందాకి గోవిందాన్ని స్టార్ట్ చేసింది ఒక రకంగా.
అవును. అంతే మేడం, కరెక్ట్ కరెక్ట్.
కదా? సరే, నేను ఆయన కలుసుకోవాలని అనిపించింది. నేను జనరల్గా మదర్ టెరెసా అయినా నాకు అనవసరమే, అట్లాంటిది గబుక్కున ఒక ఫీలింగ్ వచ్చింది, I want to meet him అని. సరే, ఇట్లా తిరుగుతున్నాను, ఎప్పుడు చూసినా ఇంతమంది ఉన్నారు, పెద్ద పెద్ద క్రౌడ్స్ కదా, కుదరట్లేదు. ఆ, మన డైరెక్టర్ గారు అన్నారు, అమ్మా ఇంకో రెండు గంటల్లో ఒక షార్ట్ రెండు షార్ట్లు ఉంటే చేసి చెడిపోతురు కానీ అని ఆయన అన్నారు. మళ్ళీ ఆయన మాట్లాడేశారు, మళ్ళీ వెనక్కి వచ్చేసాను. అట్లా తిరుగుతున్నా, తిరుగుతుంటే ఎవరో నా పక్కన నుంచున్నారు. आप कहाँ के हैं? "हम्म, बॉम्बे से हूँ। आप फिल्मों में काम करते थे क्या? फिल्मों में ఇక్కడ ఇంత పసుపు फिल्मों में काम करते तो कौन घूमता है ऐसा?
<laughs> ఎక్కడ గుర్తుపడతారు?
हाँ? ना, हाँ, नहीं, मतलब हिंदी फिल्मों में काम करते हैं ना आप? मैंने कहा जी मैं करती थी అని. అప్పుడు తెలియను, అంతవరకు తెలియదు. చూస్తే అది గణేష్ ఆచార్య మాట్లాడుతున్నాడు నాతోటి.
ఓకే.
నేను आपसे मिलना था मुझे అన్నాను. అంటే नहीं, आप कौन है అన్నాడు. అంటే నేను मेरा नाम रामेश्वरी, आपने सुनैना में काम किया ना, आपने फलाना में काम किया ఆయన ఆయన మొదలెట్టాడు. మొదలుపెట్టి స్లో మూవింగ్ గానే होते हैं, बड़े प्यारे गाने होते हैं आपके అని మొదలెట్టాడు ఆయన. మొదలుపెట్టి అరే असिस्टेंट्स को इधर आओ इधर आओ, ये बताओ कौन है, याद है वो गाना, उसमें आप लगा ऐसे ऐसे करके गाना गा रहे थे. వాళ్ళంతా చేశారంట ఏదో అక్కడ.
ఓకే.
ఆ, ఆ, ये वो वाली హీరోయిన్ అని అట్లా చూపిస్తున్నాడు. చూపిస్తుంటే ఆ తర్వాత నాకు కొంచెం I felt good.
అంతే కదా.
ఎవరైనా సరే అంత అంత మంచి పేరున్న మనిషి అట్లా మనతో ఏదో ఎంత సొంత మనిషిలా మాట్లాడుతుంటే మనకు చాలా బాగుంటుంది.
అవును.
మాట్లాడుతూ మాట్లాడుతూ నేను అన్నాను, फिर गाना कैसे आया? बड़ा अच्छा आया, डांस बहुत ही अच्छा करता है ना ये लड़का. నేను కావాలని అడిగాను.
ఆ,
तो अरे यार कमाल है, दो बार देखता है कर लेता है. అట్లా చ- బాగా పొడుగుతారు. సడన్లీ ఆయన నా నా వంక చూసి గానా దేఖనా
ఉమ్. చూస్తారా?
ఆ,
ఆ.
నాకు అర్థం కాలేదు, కరెక్టా చెయ్య చూడాలా చూడకూడదా ఏమిటి తెలియదు నాకు.
ఉమ్.
అంటే అయ్యే అందుకే చాలా ఫ్యాన్సీ ఏదో ఒక ఉంది, ఆ, ఇ- ఇంత పొడుగ్గా ఏదో ఉంది.
మానిటర్ లాగా. ఆ. ఉమ్, ఉమ్.
అక్కడ తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి ఆ, మొత్తం పాట చూపించేశాడు.
ఉమ్.
ఎవ్వరు చూడలేదు అప్పటికి.
ఉమ్.
I was probably one of the first ones to see.
ఆయుధ పూజ పాట. ఉమ్.
నేను అందరూ అదేంటి నువ్వు చూసేసావా నువ్వు చూసేసావా అని అడుగుతున్నా. "ఆ, ఆయన చూపించాడు నాకు, నేను చూసేసాను.